ఉదయం అవగానే కృష్ణప్రసాద్ లేచి కూర్చొని మీరా నిమ్మకాయ నీళ్ళు మజ్జిగ పట్టుకునిరా, నాకు చాలా తలనొప్పిగా ఉంది అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే మీరా పక్కనే సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మీరా చెప్తుంటే వినపడట్లేదా, నువ్వేంటి ఏడుస్తూ ఏమైంది అని అడగడంతో రాత్రి తాగేసి మీరు ఏమేమి మాట్లాడారో మీకు గుర్తులేదా అని మీరా అంటే నేనే మాట్లాడాను, నాకు నిజంగా గుర్తుకు లేదు అని కేపీ అంటూ ఉంటాడు. మీరు అపూర్వ వదిన ఇద్దరూ కలిసి మా శోభాచంద్ర వదినని చంపేస్తారా, ఇంత పని చేశారు అని మీరా ఏడుస్తూ ఉంటే అయ్యో మీరా నేనేదో తాగిన మత్తులో అలా మాట్లాడి ఉంటాను, అదంతా నిజం కాదు అని కేపీ అంటూ ఉంటాడు. ఇంతకీ ఇంట్లో వాళ్ళు నమ్మారా అని కేపీ అంటే లేదు, మీరు 2 కోట్లు కొట్టేశారు కదా, అందుకే అది కవర్ చేసుకోవడానికి ఇలా మాట్లాడుతున్నారని అపూర్వ వదిన చెప్పింది, మా అన్నయ్య అయితే అసలు నమ్మలేదు అని అనడంతో అమ్మయ్య నేను తాగిన మత్తులో మాట్లాడాను అంతే అని కేపీ చెప్తూ ఉంటే కానీ తాగిన వాళ్ళు నిజాలే మాట్లాడతారని చెప్తుంటారు కదా అని మీరా అంటుంది. అయ్యో మీరా, తాగిన వాళ్ళు నిజాలు ఎలా మాట్లాడతారో నేను చాలా డిస్టర్బ్గా ఉన్నప్పుడు కూడా అలాగే ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు మాట్లాడతారని నీకు తెలీదా, అంతే మీరా నేను డిస్టర్బ్గా ఉండి అలా మాట్లాడాను, అదంతా అబద్ధం మీరా అని కేపీ కవర్ చేస్తూ ఉంటాడు. అంతేనా, మీరు మాట్లాడుతున్నది నిజమేనా అని అనడంతో ఇదే నిజం అని కేపీ బయటికి రాగానే భూమి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. అమ్మ భూమి నీతో మాట్లాడాలి రా అమ్మ అని బాల్కనీ దగ్గరికి వెళ్తాడు. నేను కూడా మీతో మాట్లాడదామని వెయిట్ చేస్తున్నాను మామయ్య, అసలు ఇంత పని చేశారు మామయ్య, మీరు చెప్పింది నమ్మలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా నేను శోభాచంద్ర కూతుర్నని కూడా మీరు చెప్పేసి ఉంటే తర్వాత మన దగ్గర చూపించడానికి ఆధారాలు లేవు, ఆ తర్వాత ఆధారాలు సంపాదించినా చెప్పిన అబద్ధాలకి ఆధారాలు సంపాదించారు అంతే, ఇది నిజంగా అబద్ధమే అని అపూర్వ చెప్పి ఉండేది, అప్పుడు ఎలాంటి ప్రయోజనం ఉండి ఉండేది కాదు మామయ్య, కొద్దిలో తప్పించుకున్నాం అని భూమి అంటుంది. రాత్రి బార్లో గొడవ జరిగిందమ్మా, చాలా డిస్టర్బ్గా ఉండి అలా మాట్లాడాల్సి వచ్చింది అంతేనని కేపీ అనడంతో గొడవ అని భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, వేరే ఒక విధవ నాపై చేయి చేసుకోవడంతో గగన్ వాడిని బాగా కొట్టాడు. నేను గగన్ నాకు దూరం అవుతున్నాడని చాలా బాధపడేవాడిని, కానీ గగన్ నాపై ప్రేమ చూస్తున్నాడమ్మా, గగన్ అలా కొట్టడం నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో, అంతేకాకుండా 2 కోట్లు నేను కొట్టేశానని నింద వేశారు కదా, ఆ డిస్టర్బెన్స్లో ఇలా మాట్లాడాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటానమ్మా అని చెప్పడంతో అలాగే మామయ్య చాలా జాగ్రత్తగా ఉండండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని భూమి బయలుదేరి వెళ్తుంది. తర్వాత ఇందు గగన్ ఆఫీస్కి వస్తుంది. క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న గగన్ వైపు ఇందు అలాగే చూస్తూ గత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గగన్ పూర్ణి ఇద్దరు గుడిలో కూర్చొని ఉంటారు. పూర్ణి గగన్కి రాఖీ కట్టి హారతి ఇస్తూ ఉంటే అప్పుడే హాయ్ అన్నయ్య అంటూ చెర్రీ అక్కడికి వస్తాడు. నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని పూర్ణి చెర్రీని అరుస్తూ ఉంటే నేనే ఫోన్ చేసి రమ్మన్నాను పూర్ణి అని గగన్ చెప్తూ ఉంటాడు. 2 రాఖీలు నిన్ను తీసుకురమ్మంది కూడా అందుకేనని, రే చెర్రీ వచ్చి కూర్చో, పూర్ణి కట్టు అని గగన్ చెప్పడంతో పూర్ణి కాదనకుండా చెర్రీకి కూడా రాఖీ కట్టి హారతి ఇస్తుంది. అన్నయ్య నీకు ఒక సర్ప్రైజ్, అటు చూడు ఎవరొస్తున్నారో అని ఇందు బిందు కలిసి వస్తుంటే చూపిస్తూ ఉంటాడు. రే ఇప్పుడు వాళ్ళనెందుకు పిలిపించావురా అని గగన్ అంటుంటే అయ్యో అన్నయ్య నీకు 3 చెల్లెళ్ళు ఉన్నారని వాళ్ళకి 2 అన్నయ్యలు ఉన్నారని తెలియాలి కదా అన్నయ్య, వాళ్ళు ఇప్పుడు నీకు రాఖీ కడతారు అని చెర్రీ అంటాడు. నేరుగా ఇందు అక్కడికి వచ్చి అసలు ఇంట్లో రాఖీ కట్టడం వద్దు, గుడిలో కట్టాలంటే కొత్తగా అడుగుతున్నావేమో అని అనుకున్నా, ఇప్పుడు నాకు అర్థమైంది, నేనెందుకు కడతాను, ఇది నీకు మాత్రమే కడతాను అని ఇందు అంటే, చూడు ఇందు, నీకు మేమిద్దరము అన్నయ్యలమే, నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకో, అలా మాట్లాడకు, అన్నయ్య బాధపడతాడు అని చెర్రీ చెప్తూ ఉంటే, నువ్వు మాత్రమే నా అన్నయ్యవి, అతను ఎలా అవుతాడు, అసలు అన్నయ్య అసహించుకునే ముఖానికి నేనెలా రాఖీ కడతాను అని ఇందు అసభ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇందు అలా మాట్లాడకు, మన ఇంట్లో పుట్టిన మొదటి సంతానం అన్నయ్య అని అంటే, మన ఇంట్లో ఎక్కడ పుట్టాడు, ఎక్కడో పుట్టాడు, మన ఇంట్లో పుట్టిన మొదటి సంతానం నువ్వు, అయినా నేను అతన్ని ఎలా చూస్తున్నానో తెలుసా, వాళ్ళమ్మని వాళ్ళ ఆయన వదిలేశాడు అని ఇందు చెప్పడంతో ఇందు అని చెర్రీ అరుస్తూ ఉంటాడు. నేను అలాగే మాట్లాడతాను, వాళ్ళ అమ్మని వదిలేసిన ఆయనకి పుట్టిన పిల్లలు వాళ్ళు. చచా ఈ రోజంతా నా మూడ్ పాడు చేశావు అని రాఖీని విసిరికొట్టి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి ఇందు అని చెర్రీ బాధపడుతూ ఉంటే ఇందు మాటలు విని గగన్ కూడా బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇదంతా కూడా ఇందు గుర్తు చేసుకుంటూ వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి వెళ్ళి కాళ్ళపై పడిపోయి, అన్నయ్య అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, నేను నిన్ను ఎన్నిసార్లు ఎంత అసభ్యంగా మాట్లాడాను, నీ చెల్లెలపై నీకు కోపం రాలేదా అన్నయ్య, నన్ను కొట్టండి అన్నయ్య, ప్రతిసారి నిన్ను కింద పడిపోయేలాగానే నేను మాట్లాడుతూ వచ్చాను, ప్రయత్నాలు చేశాను, కానీ నువ్వు మాత్రం మేము కింద పడిపోకుండా పట్టుకున్నావన్నయ్య. అసలు ఈ చెల్లిపై ఎందుకన్నయ్య ఇంత ప్రేమ, ఎప్పుడు ఎందుకన్నయ్య కోపం రాలేదు, కొట్టన్నయ్య కొట్టన్నయ్య అని గగన్ చేతులు పట్టుకొని చెంపలు వాయించుకుంటూ ఉంటుంది. అయ్యో వదిలిందు అంటూ గగన్ చేతుల్ని వెనక్కి లాక్కుంటాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి ఇదంతా వింటూ ఉంటుంది. నువ్వే చెప్పావు కదమ్మా చెల్లి అని, చెల్లిపై ఎవరైనా కోపం చూపిస్తారా? మీరు ముగ్గురు కూడా నాకు సొంత చెల్లెలతో సమానమే, ఏ చెల్లిపైనా కూడా నాకు కోపం లేదు, నా కోపం అంతా కూడా మీ నాన్న మీదే అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ నా కళ్ళు తెరుచుకున్నాయి అన్నయ్య, అపూర్వ ఇవ్వాలన్న కట్నం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ 2 కోట్ల డబ్బులు మీరు ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టారన్నయ్య, thank you so much అన్నయ్య అని ఇందు చెప్పడంతో అప్పుడే భూమి ఇదంతా విని ఓహో గగన్ గారా ఇచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. Thank you so much అన్నయ్య, thank you అన్నయ్య అని ఇందు ఏడుస్తూ హగ్ చేసుకుంటుంది గగన్ని. చూడమ్మా ఇందు, ఇలా నా చెల్లెలు కన్నీళ్ళు పెట్టకూడదు, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ విషయాన్ని నేను చెప్పొద్దని మీ అత్తయ్య మామయ్యలకి చెప్పానే, అయినా కూడా ఎందుకు నీకు చెప్పారు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, వాళ్ళు చెప్పలేదన్నయ్య, కాలమే నాకు తెలిసేలా చేసింది, thank you so much అన్నయ్య అని అంటూ ఉంటే, చూడు నా చెల్లెలు పూర్ణి కాపురాన్ని నేను నిలబెడితే నాకు ఇలా thanks చెప్తుందా, చెప్పదు కదా, అలాగే నువ్వు కూడా చెప్పకూడదు. నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఒక్క ఫోన్ కాల్ నాకు చెయ్యి, సరేనా? సరే వెళ్ళు, మళ్ళీ అపూర్వకి తెలిసిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది, వెళ్ళమ్మా వెళ్ళు అని గగన్ చెప్తుంటే అలాగే అన్నయ్య అని ఇందు వెళ్తూ ఉంటుంది. భూమి పక్కకు వెళ్ళి దాక్కుని ఉంటుంది. ఇందు వెళ్ళిపోయిన తర్వాత డోర్ దగ్గర నిలబడి గగన్ని చూసుకుంటూ మురిసిపోతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి తన డెస్క్ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే అంత పెద్ద ఆఫర్ వస్తే వెళ్లకుండా ఇక్కడ తక్కువ శాలరీకి ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటే, ఏమే, నేను ఈ జాబ్లో కొత్తగా జాయిన్ అయ్యాను, 2 డేసే ఆఫీస్కి వచ్చాను, తర్వాత 1 వీక్ రాలేదు, ఏంటి నువ్వు ఆఫీస్కి రాలేదు అని గగన్ బాస్ చాలా నన్ను కోప్పడ్డారు. అప్పుడు మా నాన్న హార్ట్ ఆపరేషన్ కోసం డబ్బుల కోసం అప్పులు చేసుకుంటూ వెతుకుతూ ఉన్నానని చెప్పడంతో గగన్ గారు నాకు ముందు వెనక ఆలోచించకుండా 10 లక్షలు హార్ట్ ఆపరేషన్కి డబ్బులు ఇచ్చేశారే. తర్వాత కూడా అది శాలరీలో పట్టుకుంటారనుకున్నాను, కానీ ఆయన శాలరీలో తీసుకోలేదు. ఈ విషయం ఎవరికీ చెప్పకు, ఇలా ఎవరికైనా మన స్టాఫ్కి తెలిసిందంటే లేనిపోని చెప్పి మళ్ళీ డబ్బుల్ని క్యాష్ చేసుకోవాలని చూస్తారు, ఈ డబ్బులు నాకు ఇవ్వనవసరం లేదు అని చెప్పారే, ఇటువంటి బాస్ ఎక్కడ ఉంటారే, అందుకేనే నేను ఈ ఉద్యోగం వదిలి వెళ్ళలేదు అని చెప్పడంతో అవునా గగన్ గారు ఇంత మంచివారా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి ఇదంతా విని గగన్ దగ్గరికి వెంటనే పరిగెత్తుకు వెళ్ళి హక్ చేసుకుని, మీరేంటి సార్ ఇలా ఉన్నారు, ఎవరైనా చేసిన సహాయాన్ని 10 మందికి చెప్పుకోవాలని చూస్తారు, మీరు ఎవరికీ చెప్పొద్దని చెప్తున్నారేంటి, ఇప్పుడేమో మీపై బాగా కోపం పెంచుకున్న మీ చెల్లెలకి కూడా ఇలాంటి సహాయం చేశారు అని భూమి చెప్తే గగన్ మాత్రం భూమిని హక్ చేసుకోకుండా ఇందాక ఇందు వచ్చి మాట్లాడిందంతా విన్నావా అని అడగడంతో అవునని భూమి చెప్తుంది. భూమి ఏమో గగన్ని అలాగే హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఎన్నాళ్ళు ఉంటారో తెలియని ఎంప్లాయీస్ కోసం కూడా మీరు ఇలా ఆలోచించటం, మీరు నన్ను ప్రేమించటం, ఇలాంటి మంచి వ్యక్తి ప్రేమ నాకు దొరకటం నా అదృష్టం అని భూమి చెప్తూ ఉంటుంది. వెంటనే గగన్ జరిగిన సంఘటనలన్నీ కూడా గుర్తు చేసుకుని భూమి వదులు అని భూమిని తోసిపడేస్తాడు. ఆ శరశ్చంద్ర నేను శత్రువులమే, ఇప్పుడు ఇందు కట్నం గురించి నేను హెల్ప్ చేశానని తెలిస్తే వాళ్ళు మళ్ళీ గొడవకు వస్తారు, దయచేసి ఈ విషయం వాళ్ళకి చెప్పకు. అండ్ నేను గొప్పవాడినని ఎప్పుడూ అనుకోలేదు, నేను ఎంత గొప్పవాడినైనా కూడా నాకు కావలసిన వాళ్ళ మనసులో ఇంత చోటు కూడా సంపాదించలేకపోయాను అని గగన్ బాధపడుతూ చెప్తూ ఉంటే భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. నా మనసంతా మీరే నిండిపోయి ఉన్నారండి, ఆ రోజు త్వరలోనే వస్తుందని నేను ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, ఖచ్చితంగా వస్తుంది అని భూమి అనుకుంటూ ఉంటుంది.